నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam Gandhi Chowk అష్టలక్ష్మి వైభవ దీపిక దశమ వార్షికోత్సవ వేడుకలు నవంబర్ ముప్పైన ఖమ్మం విజయ గణపతి దేవస్థానంలో నిర్వహించనున్నట్లు దీపిక బాధ్యురాలు దుర్గా జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా శనివారం ఉదయం పది గంటల నుండి విశ్వరూప సేవా దర్శనం కల్పించనున్నట్లు వివరించారు. వేడుకకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేసినట్లు దుర్గా ప్రకటించారు. సర్వమంగళాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామి వారి కార్తీక మాస సప్తమ మహోత్సవాల్లో భాగంగా శ్రీ సిద్ధేశ్వరి పీఠపాలిత కుర్తాలం ఖమ్మం విజయ గణపతి దేవస్థానంలో వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా దేవస్థానం అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు ఆధ్వర్యంలో బాబీ అయ్యగారి పర్యవేక్షణలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేడుకలను దేవస్థానం శాశ్వత కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
నారాయణ, మనం ఖమ్మం ప్రజలకి మా అష్టలక్ష్మి వైభవ దీపికలు అందరం కలిసి తెలియచేయనిది ఏమనగా, రేపు ముప్పయో తారీఖు భద్రాచలంలో జరిగేటటువంటి విశ్వరూప దర్శనం అక్కడంత కాకపోయినా మాకు చేతనైనంతలో చేసుకోవాలని మా గ్రూపు ఫామ్ అయి పదేళ్ళు అయిన సందర్భంగా మేము ఈ చిన్న కార్యక్రమం పెట్టుకున్నాము. దీనికి గాను ఒక వెయ్యి మందికి దర్శనానికి ఏర్పాటు చేశాము. ఒక ఆరు వందల నుంచి ఏడు వందల మందికి భోజనాలకు ఏర్పాటు చేశాము. దాని నిమిత్తమే ఇప్పుడు మేము ఈ లడ్డూ ప్యాకింగ్ వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళకి ప్రసాదంగా ఇవ్వటానికి ప్యాక్ చేస్తున్నారు. మా వాళ్ళందరి సహాయ సహకారాలతోటే మా ఈ దీపిక పదేళ్ల నుంచి సాగుతుంది. ఎప్పటికీ మేము ఇలానే చేయాలని చెప్పని అమ్మ దయతో కోరుకుంటున్నాము.